క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసేయండి. టర్న్ చేయొద్దు, జస్ట్ నేను వీడియోలో చూ చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి అటు ఇటు కాల్చుకోండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. అంతే అండి, రెడీ. ఇంకో dosa వేస్తాను చూడండి. ఇట్లా గరిట ఒక చెంచా పిండిని తీసుకొని అట్లా తిప్పేసి dosa రెడీ అయిపోతుంది. ఆ dosa మీద ఆనియన్స్, క్యారెట్ తురుము, ఈ కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా అది వేయండి, కరివేపాకు కూడా వేయండి. అంతే అండి, రెడీ. సింపుల్గా చేసేయచ్చు. అంటే క్యారెట్ వేస్తే కొంచెం హెల్త్కి హెల్త్ అట్లా అన్నమాట. అంతే అండి. Thanks for watching this video. Subscribe to my channel for more videos.